Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన లివింగ్ ఏరియాస్లో కానీ, డైనింగ్ హాల్లో కానీ, బాత్రూమ్స్లో కానీ వాష్ బేసిన్స్ ఉంటాయి కదా, వాటిని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఈ యొక్క మంచి tip చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా మీ అందరికీ. సో ఈ వీడియో పెట్టాలా వద్దా అని పెట్టాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో బేకింగ్ సోడా తీసుకోండి, అలానే వెనిగర్ తీసుకోండి. సో నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, బేకింగ్ సోడా వెనిగర్ క్లీనింగ్ టిప్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ వేసుకోండి. అలానే మీరు హ్యాండ్ వాష్ ఏదైనా వాడితే ఆ హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసుకోండి. సో సో క్లీన్ చేసుకున్న తర్వాత వాష్ బేసిన్ అన్నది మనకు మంచి స్మెల్ వస్తుంది. సో ముందుగా ఈ వాష్ బేసిన్ చూసారు కదా బిఫోర్ ఎలా ఉందో, సో క్లీన్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ ఎలా ఉంటుందో చూడండి. సో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని మొత్తం అప్లై చేసేయండి. వాష్ బేసిన్ మొత్తానికి ఒక స్క్రబ్తో అప్లై చేసేయండి. ఇలా మొత్తం వాష్ బేసిన్కి అప్లై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు ఈ బ్లాక్ స్క్రబ్తో స్క్రబ్ చేశారంటే మొత్తం ఎంత జిడ్డున్నా ఎంత మురుకున్నా మొత్తం వదిలేస్తుందండి. సో తప్పకుండా మీకు ఈ tip నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సో ఇప్పుడు నేను వాష్ బేసిన్ మొత్తానికి అప్లై చేసేసాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అలా వదిలేస్తున్నాను. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు క్లీన్ చేసి చూపిస్తాను. సో చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను స్క్రబ్ చేస్తున్నా. సో ఈ వీడియో పెట్టాలా వద్దా అని చెప్పి పెట్టానండి. సో టూ డేస్ నుంచి వీడియో అలానే ఉంది. సో నేను దసరా వస్తుంది కదా, నవరాత్రులు చేసుకుంటాను. సో హౌస్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. సో అందుకని ఈ వీడియో అయితే ఈ tip మీతో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే పెట్టకూడదు అనుకున్నా, మళ్ళీ తప్పేముంది, సో మంచి tip షేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి పెట్టాను. చాలామంది అనుకుంటారు ఇవి కూడా పెట్టాలా అని చెప్పేసి, తప్పేముంది పెడితే యూజ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ tip నచ్చితే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, డెఫినెట్గా వర్క్ అవుతుంది. క్లీనింగ్స్కి ఎప్పుడూ కూడా స్క్రబ్స్ని సపరేట్గా పెట్టుకోండి. సో మనం గిన్నెలు తోముకున్న స్క్రబ్స్తో క్లీన్ చేయొద్దు. సో దానికి సపరేట్గా దీనికి సపరేట్గా పెట్టుకోండి. సో ఇంకా ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసేస్తున్నాను. సో వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మీరు డిఫరెన్స్ చూడండి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో క్లీన్ అయిపోతుందండి, ఎంత మురుకున్నా సరే.
సో గాయస్, చూసారు కదా, డిఫరెన్స్ తెలుస్తుందా మీకు? సో బిఫోర్ విఎస్ ఆఫ్టర్ ఎలా ఉందో వాష్ బేసిన్. సో ఈ యొక్క చిన్న tip ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి యూజ్ అవుతుందని నేను మీతో షేర్ చేసుకున్నా. ఎక్కువ కష్టపడకుండా జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మన వాష్ బేసిన్ని తెల్లగా మార్చేసుకోవచ్చు. మీరే చూసారు కదా డిఫరెన్స్. సో ఈ tip మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. మరొక మంచి వీడియోతో మేము ముందుంటా.